ఎన్నిసార్లు చెప్పారు ఇప్పటికి వెళ్ళండి, మీరు ఇళ్ళ దగ్గరికి పోండి, జనంతో టచ్లో ఉండండి అని. ఎందుకు వెళ్ళట్లా ఎమ్మెల్యేలు? ఎందుకు వెళ్ళట్లా?
హ్మ్.
వెళ్ళి ఏమని చెప్పాలి? అయ్యా మాకు ఇదివరకు పద్దెనిమిది వేలు వచ్చేదయ్యా ఆ పథకం కింద, ఇప్పుడు డబ్బులు రావట్లేదు, మీరు ఎప్పుడు ఇస్తారయ్యా అని అడిగితే ఏమని చెప్తాడు?
హ్మ్.
నెలకి పద్దెనిమిది వందల రూపాయలు పదిహేను వందలు కదా, ఇప్పుడు పదిహేను వందలు ఇస్తానంది మహిళలకి, పద్దెనిమిది వందల
అవును. పదిహేను వందలు, పదిహేను వందలు. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి పదిహేను వందలు.
మహిళలకి పదిహేను వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు కదయ్యా, వెయిట్ చేస్తున్నామంటే ఏమని సమాధానం చెప్తారు వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వలేదయ్యా అంటే ఏమని చెప్తారు వీళ్ళు సమాధానం? ఎవరిని తిడతారు?
అవును. హ్మ్.
అధికారుల్ని తిడితే ఊరుకుంటారు అధికారులు?
హ్మ్.
గవర్నమెంట్తో నువ్వు చెప్పి డబ్బులు ఇప్పించవా, మేము ఏమన్నా ఆపుతున్నామా అంటారు.
హ్మ్. ఒక రకంగా ఎన్నికల ముందు చేసిన ఈ భారీ ఆర్భాట హామీల వల్ల సొంత పార్టీ ఎమ్మెల్యేలే తలదించుకునే పరిస్థితి. ఇందులో ప్రధానంగా నిమ్మల రామానాయుడు పాపం అసలు ఆయన మనసులో మరి ఏం ఫీల్ అవుతున్నాడో తలెత్తుకోలేని పరిస్థితి. మండల్లో కూడా ఆయన ఒక రకంగా ఫుట్బాల్ ఆడేసుకున్నారు మొన్న. ఆయన ఇంటింటికి వెళ్ళి నీకు పదిహేను నీకు పదిహేను వస్తది, అలాగే వాలంటీర్లను మళ్ళీ మీరు మీ వస్తే అధికారంలోకి వస్తే మీరు పదివేలు తీసుకుంటారు, నాకు వచ్చి చించినాడు పూతరేకులు స్వీట్ ఇవ్వండి అని చెప్పడం, అదే పాయింట్ వాళ్ళు రేజ్ చేయడం నిజంగా అది తలదించుకునే పరిస్థితే. ఆ, ఆ ప్లేస్ లో వేరే వాళ్ళు ఉంటే వేరే రకంగా ఉండేది. అంటే సొంత పార్టీలో ఉండి కూడా ఒక రకంగా అవమానం భ-, భరించినట్టు అయింది పాపం ఆయన.
అంటే ఏం చెయ్యాలి ఇక్కడ? సమస్య ఏంటంటే ఇప్పటికి కూడా అద్భుతం అద్భుతం అద్భుతం, ఆ రోజున ఈ ప్రభుత్వం వ్యర్థం వృధా, అదే వస్తే మారిపోతే అద్భుతం అని ప్రజల్ని నమ్మించినటువంటి మీడియాను అనాలా?
ఉమ్.
దాన్ని నమ్మి జనాలకు ప్రచారం చేసినటువంటి మేధావులను అనాలా?
సొంత పార్టీ వాళ్ళు కూడా నమ్మారు ఇక్కడ, ఇక్కడ పాయింట్ అది. నా వాళ్ళు కూడా నమ్మి మోసపోయారు.
వాళ్ళు ఎట్లాగో నమ్ముతారు, వాళ్ళు ఎందుకు నమ్మరు?
ఆహా, నమ్మి మోసపోయారు అంటున్నాను వాళ్ళు కూడా.
వాళ్ళకి మోసపోయేదేం కాదు, వాళ్ళకి తెలుసు అదంతా, వాళ్ళంత అమాయకులేం కాదు, వాళ్ళకి అందరికీ తెలుసు.
ఉమ్. ఉమ్. అంటే ఆ, జర-, జరగదని తెలిస్తే అలా ప్రచారం చేయరు కదా సార్ అంత ఆ స్థాయిలో.
ఎందుకు చేయరు? భలేవారే, ఎప్పుడన్నా అట్లా కాదని చేశారే ఇంతకుముందు.
ఉమ్.